చాలాసార్లు మనం అనుకుంటాం, Brain ఎందుకు యూజ్లెస్ మెమరీస్ గుర్తుపెట్టుకుంటుంది అని. ఓల్డ్ ఎంబరాసింగ్ మూమెంట్స్ కానీ, ఆక్వర్డ్ సిచ్యువేషన్స్ కానీ, చిన్న మిస్టేక్స్ కానీ అన్నీ ర్యాండమ్గా మైండ్లోకి వస్తాయి. బట్ ఫస్ట్ ఒకటి అర్థం చేసుకోవాలి, బ్రెయిన్కి యూస్ఫుల్లా యూజ్లెస్సా అని తెలియదు. బ్రెయిన్కి తెలిసింది ఒక్కటే, ఎమోషన్, రెపిటేషన్, సర్ప్రైజ్, డేంజర్. ఈ మెమరీలో ఎమోషన్ స్ట్రాంగ్గా ఉంటే Brain అనుకుంటుంది ఇది ఇంపార్టెంట్ అని, సో స్టోర్ చేస్తుంది. అందుకే ఎంబరాసింగ్ are painful moments ఈజీగా గుర్తుంటాయి. Because brain safety కోసం ఇది మళ్ళీ ఇంకోసారి జరగకూడదు అని రికార్డ్ చేసుకుంటుంది. ఇంకా రెపిటేషన్ కూడా పెద్ద రీజన్. మనం ఒకే మెమరీని పదే పదే తలుచుకుంటే బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది, సో దాన్ని గుర్తుపెట్టుకుంటుంది. దాంతోపాటు Brain నెగిటివ్ మెమరీస్కి కూడా ప్రయారిటీ ఇస్తుంది. Because evolution టైంలో డేంజర్ గుర్తుంటే సర్వైవల్ పాసిబుల్ అని, గుడ్ మెమరీస్ మర్చిపోయినా పర్లేదు, బ్యాడ్ మెమరీస్ మర్చిపోతే రిస్క్ అని అవి గుర్తుపెట్టుకుంటుంది. స్ట్రెస్, ఆందోళన ఇంకా అలసిపోయినప్పుడు Brain కంట్రోల్ వీక్ అవుతుంది. అప్పుడు random memories, especially embarrassing or painful ones, సడన్గా పాప్ అవుతాయి. ఇది Brain ఫాల్ట్ కాదు, ఇది స్ట్రెస్ రెస్పాన్స్. సో ట్రూత్ ఏంటంటే, Brain యూజ్లెస్ మెమరీస్ని స్టోర్ చేయట్లేదు. Brain emotional, repetitive and negative మెమరీస్ని protect చేస్తుంది. మనం వాటిని యూజ్లెస్ అని లేబుల్ వేస్తామంతే. ఇది అర్థమైతే సెల్ఫ్ హేట్ తగ్గుతుంది అండ్ గిల్ట్ తగ్గుతుంది, ఇంకా క్లారిటీ పెరుగుతుంది.